కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ తన న్యాయయాత్రను ముంబైలో ముగించారు. 63 రోజులు చాలా మంది ప్రతిపక్ష నాయకులు హాజరయ్యారు. శరద్ పవార్, ఫరూక్ అబ్దుల్లా, ముఫ్తీ మొహమ్మద్ సయీద్, తేజస్వి యాదవ్, ఇంకా చాలామంది రకరకాల మాటలు కూడా అక్కడ మాట్లాడారు. ముఖ్యమైన అంశం ఏమంటే రాహుల్ గాంధీ స్వయంగా మేము ఇక్కడ ఒక శక్తితో పోరాడుతున్నాము అన్నారు. శక్తి అంటే ఒక విధంగా శక్తి అన్నారు, కానీ ఒక దుష్ట శక్తి, అతి తమకు అందుబాటులో లేని ఒక శక్తి అని. శక్తి అనే మాటకు భారతీయ పురాణాల్లో రకరకాల అర్థాలు ఉన్నాయి కదా. కాబట్టి ఇక్కడ ఈవీఎంలే మోదీని గెలిపిస్తున్నాయని మరొకసారి రాహుల్ గాంధీ బలంగా ఆరోపిస్తున్నారు. నిజంగా ఇదే స్థిరపడితే ఈవీఎంల విషయము సుప్రీంకోర్టు ఇప్పటికి ఓకే చెప్పి ఎన్నికల సంఘం కూడా దిద్దుకునేదేమీ లేదన్నాక రాహుల్ గాంధీ లాంటి నాయకుడు ఈవీఎంలను ఎదుర్కోవటం అనేది కష్టంగా ఉంది ఇలా చెప్తే కొంచెం విశ్వాసం సన్నగిల్లే అవకాశం ఉంది. చేసే పోరాటం చేయాల్సిందే, కానీ ఈవీఎంలే వాటి ద్వారానే జరుగుతుంది. ఎందుకంటే అది సాంకేతికంగా చట్టబద్ధంగా సుప్రీంకోర్టు ముందు నిరూపించారు. సుప్రీంకోర్టు ముందు వీళ్ళందరూ కేసు వేశారు ప్రతిపక్షాలు, అది నడుస్తూ ఉంది. అనేక సార్లు వాళ్ళు ఏం లోపం లేదు మేము చర్చించామని చెప్పారు. కాబట్టి ఇప్పటికిప్పుడు మారే అవకాశం కూడా లేదు. ఈవీఎంలు, ఈవీప్యాట్లు అలాగే లెక్కింపుకు ఓటింగ్కు మధ్యలో దూరాన్ని తగ్గించడం ఇలాంటి చాలా సూచనలు వచ్చాయి. దురదృష్టవశాత్తు ఇప్పుడు ఎన్నికల ఏప్రిల్ 19 నుంచి జూన్ 4 వరకు అంటే చాలా సుదీర్ఘమైన దాదాపు 2 నెలల కాలం ఉంటుంది. సో ఇక్కడ భద్రత కూడా ఒక పెద్ద సవాల్ అవుతుంది. కానీ సాంకేతికంగా దాన్ని ఎస్టాబ్లిష్ చేయాలి కదా, రాహుల్ గాంధీ అయినా ఇంకొకరైనా, అది ఇక్కడ సమస్య. ఇంకా రెండోది ప్రతిపక్షాల ఐక్యత. తేజస్వి యాదవ్ చెప్పింది నిజమైతే మటుకు బీహార్లో ఈసారి చాలా భిన్నమైన ఫలితాలు వస్తాయి, మోదీ ఓడిపోతున్నాడు అందుకే హడావుడి చేస్తున్నాడని ఆయన అంటున్నాడు. కశ్మీర్ నుంచి 2 ప్రాంతీయ పార్టీల నాయకులు కూడా అక్కడ ఉన్నారు. తర్వాత ఎన్సిపి శరద్ పవార్, శివసేన ఉద్ధవ్ థాక్రే ఇలాంటి వాళ్ళు కూడా వచ్చారు. కాబట్టి ఒక విస్తృతమైన వేదిక అయితే అక్కడ ఏర్పడినట్టు కనిపిస్తుంది. కానీ ఈ EVM లు అని రాజకీయపరమైన కోణాన్ని కనుక బలంగా చెప్పకపోతే మటుకు అప్పుడు ఒక సమస్య ఉత్పన్నమవుతుంది. ఇప్పటికే ఎలక్ట్రల్ బాండ్స్ ఆ సమస్య మీద కూడా వాళ్ళు బయటపడ్డారు. దాని మీద నేను నిన్న మాట్లాడాను. ఇంకోటి కూడా చేయాల్సి ఉంది, చాలా ఆసక్తికరమైనది. సో రాహుల్ గాంధీ న్యాయయాత్ర ముగిసిన తర్వాత ఆయన అమేథీలో పోటీ చేస్తాడా లేదా, కేరళలోనే చేస్తాడా, కేరళ నాయకులు రాలేదు, సీతారాం ఏచూరి సభకు రాలేదు అని ఇలాంటివి ఏదో చెప్తున్నారు. రాకపోయి ఉండొచ్చు. బ్రాడ్గా బీజేపీ వ్యతిరేక లౌకిక ఐక్యత ఉండాలని ఆ పార్టీ సిపిఎం కోరుకుంటూనే ఉంది. కేరళలో ఎలా ఘర్షణ పడతారట. నిన్ననే ఏపీలో కూడా కమ్యూనిస్టులు, కాంగ్రెస్ విశాఖ ఉక్కు సమస్య మీద మాట్లాడారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ కూడా హాజరయ్యారు.
అది ఇంకొక టాపిక్.